వెళ్ళిపోయినట్టు అది ఎరుపు. Good morning from Pedalanka. Tenali Kotturulanka bus Pedalanka చేరుకుంటుంది. ప్రస్తుతం అరవింద వారధిపై ప్రయాణం బ్రిడ్జి పైన. సరేనా? బస్సు ఎక్కిన వారికి ధన్యవాదాలు. రాబోయే ఊరు పెదలంక. వాటర్ మేనేజ్ అంతేగా అంతేనా బాయ్? ధన్యవాదాలతో ఉండదు ఉన్నట్టే, ఉండదు ఉన్నట్టే. నేను చెబుతా, కష్టాలు సుఖాలు రెండు కలిసే ఉంటే జాగ్రత్తగా ఆలోచించి గుండె దిబ్బరంగా వెళ్ళాలంటున్నాను. ఒకప్పుడు 2000లో నేను కండక్టర్గా వచ్చా. అప్పుడు ఏటో చెరుకాకు మీద వెళ్ళేది బస్సు, గుర్తుందిగా? వదిలాను నేను బస్సు వదల్లా. మధ్యలో 2020 దాకా తర్వాత 2020 తర్వాత తిరుపతి వెళ్ళా 2 సంవత్సరాలు, తెనాలి తిరుపతి 2 సంవత్సరాలు చేసిన తర్వాత తిరుపతి ప్రైవేట్ బస్సులు ఎత్తేసారు, అయిపోయి టైము. అందుకని మళ్ళీ మన లైన్కి వచ్చేసా. వెంకటేశ్వర స్వామి చెప్పాడు మళ్ళీ మీ లంకలకి వెళ్ళాలని. ఆయన మళ్ళీ కష్టం పెట్టాడు, వరదతో పెట్టాడా? ఓపి పట్టాలి దేనికైనా. బ్రిడ్జి మీదకి వచ్చాం, ఏటో నుంచి బ్రిడ్జి మీదకి వచ్చేసాం. అందరికి ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే, ఉన్నది ఉన్నట్టే. బాయ్. పెదలంక కనిపించేది పెదలంక. అందరికీ కనిపించేది పెదలంక. ధన్యవాదాలు నీకు. అదే అదా, ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే పెదలంక కనపడుతుంది. అదే కరెక్ట్గా పెదలంక కనపడుతుంది, కనపడుతుందిగా పెదలంక. ఓకే వెళ్ళిపో.
ఉండదేదో బయట చెప్పి
రాబోయే ఊరు చెప్పు, నువ్వు కూడా మాట్లాడాలి గట్టిగా.
చింతలంక, చింతలంక,
చింతలంక రాబోతున్నారు స్తూపం. ఇదే నీ మాట ప్రపంచం మొత్తం వినపడుతుంది.
చింతలంక తోపం దగ్గరికి వస్తున్నాం రాబోయే.
అది గట్టిగా పవర్గా మాట్లాడాలి. పవర్గా మాట్లాడితే దేశం ప్రపంచం మొత్తం వినపడుద్ది, లేచి ఆడుద్ది వాయిస్. అర్థమైందా? అది లెక్క. ఏందనుకుంటున్నా, అందరిని పలకరించాలని గట్టిగా, అన్ని ప్రపంచం మొత్తం మన మాట ముందుకెళ్ళాలని. మన మీడియాలో తెలుగు వాళ్ళు ఎక్కువ ప్రపంచం మొత్తం మీద మీడియా వాడేది. ఒకసారి వాడుకోవటమే. ఇక ధన్యవాదాలు. ఉన్నది ఉన్నట్టే. చింతలంక కనపడుతుంది, చింతలంక. లారీ పెట్టారా? బాయ్.
వద్దురే పనిమాల టికెట్ కొంత ఎందుకు నడతాగా
చింతలంకలో నడక బస్సు. ఏమైంది అక్కడ? లారీయా?
బస్సు ఎంతసేపు అయినా మనసులోనే.
లోడ్ దించుతున్నాడు అంటే చూద్దాం. సరిపోద్దండి కొద్దిగా, సరిపోద్ది సరిపోద్ది. బోల్డ్ ఖాళీ ఉంది, బోల్డ్ ఖాళీ ఉంది. కొద్దిగా వెనక్కి సరిపోద్ది మాకు, కొద్దిగాను.
ఇక లేదు డోరు అసలు తూరు తగులుతుంది.
రానండి రానండి, కొద్దిగా బాయ్, కొద్దిగా అంటే కొద్దిగా సరిపోతులే, సరిపోతులేండి, సరిపోయిందిలే. సరిపోయిందిలే. ఆ మొత్తానికి పెట్టాడు. అది
ఆగితాడా
ఏడాబాయ్
ఫైనలే.
పైనగా చర్చిగా,
ఆడ చెట్టు కాడ
చర్చి కాడ. నేను చింతలంక దిగబోతున్నాను చెప్పు అందరికీ.
నేను చెప్పలేనులేండి, నాకు సిగ్గు.
చెప్పలేవా? చెప్పాలా బాయ్, అలవాటు చేసుకోవాలి.
చెప్పి చెప్పి అయిపోయింది.
అట్టగే
చదువు అన్నాళ్ళు చెప్పాము, బాగానే తీశారు వీడియోలు.
అట్టగే అట్టగే. ఇది వేరుగా మారిందిగా కాలం. లైవ్లోకి వచ్చాం ఇప్పుడు, మనం లైవ్లోకి వచ్చాం. రోడ్డు బాగోలేదంటే చేస్తారు నిదానంగా, టైం పట్టుద్ది, టైం పట్టుద్ది. దుగ్గిరాల రోడ్డు వేస్తున్నాడు కదా, చూసావా ఊళ్ళోది? దుగ్గిరాల ఊళ్ళో రోడ్డు వేస్తున్నారు. అట్టగ అట్టగే.
ఆగు బుజ్జుమా, దిగేదా ఆగలేవేంటి?
ధన్యవాదాలు. చింతలంక రావాలి సరిగా. అబ్బాయి చింతలంక కనపడుతుందా? కనపడుతుందా చింతలంక? అట్టగే. రై రై రై. పాస్ ఉందిగా. ధన్యవాదాలు అన్నాం అందరికి, అంతేనా? అట్టగే. ఉండదు ఉన్నట్టే, ఉండదు ఉన్నట్టేగా. పేరేం పేరు మంది?
నా పేరు కృష్ణ పేరు. నా పేరు కృష్ణ పేరు.
అట్టగే. చింతలంక దాటాం, ఈపూర్లంక రాబోతున్నాం, అంతేగా.
అంతే.
ఉండదున్నట్టాను, ఉండదున్నట్టు అచ్చుకుద్దినట్టే చెప్పు.
స్కూల్లో అడుగుతారు నిన్ను.
అది ఉండదున్నట్టే అచ్చుకుద్దినట్టాను, ఉండదున్నట్టే అచ్చుకుద్దినట్టాను, అచ్చుకుద్దినట్టే.
ఉన్నదంటే అచ్చుగుతున్నట్టే.
అంతే మరి, అంతేగా, అచ్చుకుద్దినట్టేగా. అట్టగా.
కాలేజీలో అడుగుతున్నారు బాబాయ్ అంట.
వాళ్ళ.